నమస్తే సార్, నా పేరు డాక్టర్ మందలపు నరేంద్ర బాబు అండి. ఇక్కడ ఎన్జిఓ కాలనీ ఒంగోలు లో అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఇవాళ మా- మన హాస్పిటల్ సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ కోసం మనం ఇక్కడ సమావేశం అయి ఉన్నాం. Like first of all Ongole and Prakasam జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా మా హార్దిక శుభాభినందనలు, like for accepting us. So మా యొక్క సర్వీసెస్ అందరూ బాగా వినియోగించుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో మన యొక్క హాస్పిటల్ మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే, like gastroenterology, medical gastroenterology and interventional పల్మనాలజీలో like మనం ఒక భిన్న యొక్క- భిన్న ట్రెండ్ని ఒంగోలులో మనం ఆ, సృష్టించగలిగాం. భిన్న ట్రెండ్ ఏంటి అంటే, ఒక ఇండివిజువల్ హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ యాంగిల్లో ప్రొసీడ్ అవ్వడం అనేది ఇదే మొదటిసారి, other than the corporate hospitals. So మన యొక్క గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం నందు లైక్ ఈయుఎస్ అంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది, ఈఆర్సిపి అనేది ఫస్ట్ టైం మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఈయుఎస్ అనగా ఏంటి అంటే, ఎండోస్కోపీ ద్వారా అల్ట్రాసౌండ్ ప్రొసీజర్ చేసి దాని ద్వారా ఏమన్నా చెడుగా కానీ, అంటే మ్యాలిగ్నెన్సీస్ కానీ వాటిని డయాగ్నోస్ చేయడం. తద్వారా కొన్ని కొన్నిసార్లు ఆ, లోపల ఏమన్నా చీమ్ గడ్డలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే ఒక స్టెంట్ ద్వారా సిస్టోగ్యాస్ట్రోస్టమీ అని కానీ, లైక్ ల్యాంప్స్ అని కానీ అలా చేసి మనం వాటిని ట్రీట్మెంట్ కూడా ఇవ్వగలిగాం. దీంతో పాటుగా పిడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీని కూడా మనం ఇక్కడ బాగా ప్రమోట్ చేయగలిగామండి. పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆల్మోస్ట్ మనం ఇక్కడ హాస్పిటల్ పెట్టిన ఈ రెండు సంవత్సరాల్లో లైక్ మోర్ దాన్ హండ్రెడ్, అంటే వందకు పైగా మన డిపార్ట్మెంట్లో ఫారిన్ బాడీస్ అనేవి మనం ఆ, తీయగలిగాం. అంటే ఏ టైం అని అలా కాదు, ట్వంటీ ఫోర్ సెవెన్ మనం ఇక్కడ అవైలబుల్గా ఉంది. లైక్ ఒంగోలు అండ్ ప్రకాశం జిల్లా చుట్టుపక్కల ఆ, ఉన్న ఆ, ప్రజలందరికీ మనం ఈ యాంగిల్లో హెల్ప్ చేయగలిగాం. First of all, and very sincere thank you to every one of us. This is not possible without our family. Like ఇంకొక విషయం చెప్పదలుచుకునేది అంటే, యాభై ఏళ్ళు దాటిన ఎవరైనా కానీ, మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా కానీ, లైక్ ఒక డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ చేయించుకోవడం అనేది ఒక మ్యాండేటరీ లాగా పెట్టుకుంటే మంచిదండి. ఎందుకు అలా చెప్తున్నాము అంటే, చాలా చాలా సూక్ష్మమైన పాలిప్స్ అని కానీ, లేకపోతే ఈ మ్యాలిగ్నెన్సీస్ కానీ మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పాం, అంతకన్నా ముందు ఏమి అవసరం లేదా అంటే, అంతకన్నా ముందు కూడా అవసరం ఉంటుంది. కాకపోతే సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే అవసరం ఉంటుంది. సిమ్టమ్స్ లేకున్నా కూడా మన ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకి మనం స్క్రీనింగ్ ప్రోటోకాల్ లాగా ఒక ఎండోస్కోపీ, ఒక కొలనోస్కోపీ అనేది చేయించుకుంటే మంచిది. ఎండోస్కోపీ అనగా ఏంటి అంటే బల్బు పరీక్ష. బల్బు పరీక్ష నోటి ద్వారా చిన్న పేగు ద్వారా చిన్న పేగు దాకా మనం చూస్తాం. కొలనోస్కోపీ అంటే ఏంటి అంటే మోషన్ పోయే దారిలో నుంచి పెద్ద పేగునంతా ఎవాల్యుయేట్ చేస్తాం. సో ఈ రెండు
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన హాస్పిటల్ ఇక్కడ మొదలుపెట్టి రెండు సంవత్సరాలు అయిన సందర్భంగా సమావేశం అయ్యాము. సో ఇక్కడ అంటే ఇంటర్వెన్షన్స్ చేసే మొదటి పల్మనాలజిస్ట్ గా ఎంటర్ అయ్యాము యాక్చువల్ గా ప్రకాశం జిల్లాలోకి. సో మొదట్లో హాస్పిటల్ పెట్టిన మొదట్లో అంటే మేము ఆ హైదరాబాద్ లో, కేరళలో అట్లా చేసి వచ్చాము. మొదట్లో సిచ్యువేషన్ ఎలా ఉండేదంటే అవగాహన లేదు యాక్చువల్ గా, ప్రొసీజర్స్ అంటే ఏంటి, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అని. అలా అవగాహన లేని సిచ్యువేషన్స్ లో పేషెంట్స్ అడిగిన మొదటి ప్రశ్న ఏంటి అంటే, మేడం మీరే చేస్తారా ప్రొసీజరు అని అడిగేవాళ్ళు. ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, పేషెంట్స్ వచ్చి మేడం మీరే చేయాలి ఈ ప్రొసీజరు, మాకు ఈ జబ్బు మీరే తగ్గించాలి అనే లెవెల్ కి వచ్చింది. సో ఇది డెఫినెట్ గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయము. ఈ రెండేళ్లలో అంటే అందరిలో అని కాదు, కొందరిలో అయినా అవగాహన కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మన దగ్గర ప్రొసీజర్
అది మనం ఇప్పుడు ఇవాల్యుయేషన్ చేయ చే- చేయబోతున్నాము. బ్లడ్ లాస్తో పాటుగా వెయిట్ లాస్ కూడా ఉంది కాబట్టి in the background of heart problem మనం ఏమన్నా బ్లడ్ లీక్ అవుతుందా, లేకపోతే లోపల ఇంకేమన్నా పాలిప్స్ కానీ అలాంటివి ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అనేది ఒకసారి వెతుకుదాం, ఓకేనా? సో దానికి ఎలా చేస్తాము అని అంటే ఒక బ్లడ్ బేసిక్ బ్లడ్ వర్కప్ చేస్తాము. అండ్ ఒకసారి లైట్ పరీక్ష చేసి చూస్తాం. లైట్ పరీక్ష అనేది నోటి ద్వారా, మోషన్ ద్వారా, రెండింటి ద్వారా చూద్దాం. ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అక్కడికక్కడ డిసైడ్ చేసి మీకు అప్డేట్ చేస్తాం, ఓకేనా? Sure sir.